Pawan ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా ఆయనకి తెలుగుదేశం పార్టీ మీద కోపం వచ్చింది. నిన్న మొన్నటి వరకు Chandrababu గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద ఎనలేని ప్రేమ కనబరిచిన Pawan కళ్యాణ్ గారు ఇప్పుడు ఆగ్రహావేశాలతో ఊగిపోతున్నారు. తనతో పొత్తులో ఉండి పొత్తు ధర్మాన్ని పాటించకుండా రెండు స్థానాలు ఎప్పుడైతే ప్రకటించేసుకున్నారో మండపేట, అరకు స్థానాలకు సంబంధించి ఒక్కసారిగా ఆయన ఊగిపోయారు. ఇప్పుడు ఆయన కూడా రాజోలు, రాజానగరం ఈ రెండు సీట్లలో తమ అభ్యర్థులను కూడా ప్రకటించేసుకున్నారు. వాళ్ళు రెండు సీట్ల అభ్యర్థులను ప్రకటించేశారు కాబట్టి ఈయన కూడా రెండు సీట్లకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించేసుకున్నారు. అంతే తప్ప ఇంకా సంయమనంతోనే ముందుకు వెళ్తున్నారు Pawan కళ్యాణ్ గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అని ఒకే ఉద్దేశంతో ఆయన పొత్తు పెట్టుకున్నారని చాలా క్లియర్గా చెప్పారు. అంతే తప్ప పొత్తుల లెక్కల విషయంలో తేడా వచ్చినా, సంఖ్య విషయంలో తేడా వచ్చినా, సీట్ల సర్దుబాటు విషయంలో తేడా వచ్చినా, పవర్ షేరింగ్ విషయంలో తేడా వచ్చినా మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు అనేది ఇప్పుడు తాజాగా ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది. కాకపోతే ఎందుకు సడన్గా ఆయనలో ఎంత మార్పు వచ్చింది అనేది ఆయనే చెప్పారు. మొన్న ఎట్టి పరిస్థితుల్లో పవర్ షేరింగ్ ఉండదు, సీఎం పదవి ఇవ్వం Pawan కళ్యాణ్ అని చెప్పినా సరే ఓపెన్గా ఆయన చాలా సంయమనంతో ఉన్నారు, ఏం మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఎప్పుడైతే పొత్తులో ఉండి ఎటువంటి సంప్రదింపులు జరపకుండా వాళ్ళ స్థానాల్లో వాళ్ళ అభ్యర్థుల్ని ప్రకటించుకుంటూ పోతే ఖచ్చితంగా రేపొద్దున ఇంకా పొత్తు పెట్టుకుని ఉపయోగం ఏమి ఉండదు. ఏదో జీవోత్సవంలాగా వాళ్ళతో వాళ్ళు ఇచ్చిన, వాళ్ళు ముష్టేసిన సీట్లను తీసుకొని బతికేయాలనుకుంటే రేపొద్దున్న ప్రజల్లో కూడా చులకనైపోతారు. త్వరగానే మేలుకున్నారు ఒక రకంగా Pawan కళ్యాణ్ గారు. ఇంకా ఆలస్యమే అయిపోలేదు, ఇంకా సమయం ఉంది. ఖచ్చితంగా ఈ లోపు ఆయన ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. అది పొత్తు తెగదెంపులు చేసుకుని ఆయన సింగిల్గా బరిలోకి దిగుతారా? అదే కనుక జరిగితే ఖచ్చితంగా అసలు సిసలైన రాజకీయాలు, అసలు సిసలైన ఎన్నికలు చాలా ఉత్కంఠభరితంగా ఉంటాయి 2024 ఎన్నికలు. మరి Pawan కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి.